కలిగిన మా పరలోకపు తండ్రి, మమ్మల్ని ప్రేమించి మీరు ఇచ్చిన మరొక సమయాన్ని బట్టి వందనాలు. కొద్ది నిమిషాల వాక్య ధ్యానంలోకి వెళ్తున్న మమ్మల్ని చేసి గ్రహించిన హృదయం హత్తుకునే మనసును మాకు ఇవ్వండి. నిన్న మాటలు విని మర్చిపోయి మోసపోకుండా హృదయంలో దాచుకుని వాటి ప్రకారం జీవించే ధన్యత మా అందరికీ దయచేయమని, వాక్యపు వెలుగు మా మీద ఉంచండి. నీ ఆత్మ ద్వారా మమ్మల్ని ముద్రించి గ్రహించుకునే హృదయం దయచేయమని యేసు క్రీస్తు వారి నామమును బట్టి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ ఒక మంచి మాటను, దేవుడు అడిగిన వాటిని అన్నిటినీ అడిగిన వారికి అనుగ్రహించాడు. కనుక ఈ రోజున మనం నేర్చుకోవాల్సింది దేవుణ్ణి అడగటం నేర్చుకోవాలి. అడిగితే తప్పకుండా దేవుడు ప్రతీదీ ఇస్తాడు. అడిగిన వాటిని అన్నిటినీ దేవుడు ఇచ్చాడు. ఆది కాండం 32వ అధ్యాయంలో 24 నుంచి 30 వరకు చూసుకున్నట్లయితే,
యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. తాను అతన్ని గెలవకుండునట్లు ఉండుట చూచి తొడగూటి మీద అతన్ని కొట్టెను. అప్పుడతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడగూడు వాసిల్లెను. ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మనగా, అతడు నీవు నన్ను ఆశీర్వదిస్తేనే గాని నిన్ను పోనీయననెను. ఆయన నీ పేరేమిటని అడుగగా అతడు యాకోబని చెప్పెను. అప్పుడు ఆయన, నీవు దేవునితో మనుషులతో పోరాడి గెలుచుకొంటివి కనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనవలెనని చెప్పెను.
ఇశ్రాయేలు అంటే దేవుని ఆశీర్వాదం, దేవుని యొక్క బలం, దేవుని యొక్క గొప్ప సైన్యం అని అర్థం. కనుక యాకోబు అడిగాడు, ఎంత చేసినావు, ఎంత పోరాడి పోరాడి, ప్రార్థన పోరాటం అండి. పోరాటం అంటే కొట్లాడుకోవటం కాదు, ప్రార్థనలో దేవునితో పోరాడుతున్నాడు. ఆ దూత వచ్చింది. దూత వస్తున్నప్పుడు ధైర్యం ఇస్తున్నప్పటికీ ఆయన ఎంతకాలం చూసినా లోకాస్తుంటే బతుకుతున్నాడు. ఇంకా నా సంపద, నా అన్న చంపేస్తాడేమో, నాకు నా పరిస్థితి ఏంటి, నా పిల్లల పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తూనే ఉన్నాడు. కానీ దేవుడు ఉన్నాడు ఆశీర్వదించడానికి అనే నమ్మకం లేక అని ఉన్నప్పుడు, ఆ రాత్రంతా ప్రార్థన చేసినప్పుడు, ఆ తెల్లవారుతున్నప్పుడు, దేవదూత వెళ్ళిపోతున్నప్పుడు, మరి వెంటనే మరి ఆయన్ని పట్టుకుని అడిగాడు, ఏమని? నన్ను ఆశీర్వదించి వెళ్ళు అని అడిగినప్పుడు దేవుడు ఆశీర్వదించాడు. ఆశీర్వదించిన దేవుడు ఈ రోజున ఇశ్రాయేలీలు వాళ్లే, యూదులు వాళ్లే. ఈ రోజున దేవుడు ఆశీర్వదించారు కాబట్టి గొప్ప ధన్యత ఆ రోజుని యాకోబు పొందాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు కూడా ఆశీర్వదింపమని అడుగు దేవుణ్ణి. నా కుటుంబాన్ని ఆశీర్వది, నా పిల్లల్ని ఆశీర్వది, నా భర్తను ఆశీర్వదించు, నా యొక్క స్థితిని ఆశీర్వదించు, నా సమస్తం ఆశీర్వదించు.
ఆ రోజున యాకోబుని ఆశీర్వదించిన దేవా నన్ను ఆశీర్వదించని అడిగిన వెంటనే దేవుడు యాకోబుని ఆశీర్వదించాడు. మొదటి సమూయేలు 1:10-20 వరకు చూసుకున్నట్లయితే అన్న సంతానం లేనప్పుడు అన్న సంతానము కొరకు రామాలో ఉన్న మందిరంలో మోకరించి ప్రార్థన చేసినప్పుడు ఆమె అడిగింది, నాకు ఒక మగ బిడ్డని ఇయ్యయ్యా, ఆ బిడ్డనిస్తే ఆ బిడ్డని నీ సేవకిచ్చేస్తానయ్యా, నీ మందిరంలో వదిలిపెట్టేస్తానయ్యా, నేను నింద పడలేకపోతున్నానయ్యా, నేను కృంగిపోయి ఉన్నానయ్యా, నేను నిరాశ చెంది ఉన్నానయ్యా నీ ఆశీర్వాదాల మీద. కనుక ఒక్కసారి నా మనవి ఆలకించి, నా ప్రార్థన ఆలకించి నువ్వు నాకు మగబిడ్డను దయచేయమన్నప్పుడు ఆమెకు మగబిడ్డని సమూయేలుని ఇవ్వలేదా? సమూయేలు గొప్ప ప్రవక్త, బైబిల్లో గొప్ప ప్రవక్తల్లో సమూయేలు ఒకడు. అనేక మంది రాజుల దగ్గర సమూయేలు ప్రవక్తగా ఉన్నాడు. ఆయన ప్రవచించిన ప్రవచనాలు దేవుడు స్వయంగా మాట్లాడి వాడుకున్నటువంటి ప్రవక్త ఆయన. కనుక అటువంటి అడిగినప్పుడు సమూయేలుని ఇచ్చిన దేవుడు నీ జీవితంలో మరి ఒక గొప్ప ప్రవక్తగా నిన్ను నీ కుటుంబాన్ని చేయలేడా? కనుక అడిగినప్పుడు అనుగ్రహించే దేవుడు ఉన్నాడనే నమ్మకం నీకున్నట్లయితే వీళ్ళందరూ మనకి సాక్షులుగా నిలబడి వాళ్ళు మన గురించి చెప్తున్నారు వాళ్ళు. అందుకే మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనం 13లో చూసినట్లయితే సొలొమోను చిన్నవాడుగా దావీదు తర్వాత మరి రాజుగా చేయబడ్డాడు. కానీ చేయబడటం అంటే చేయబడ్డాడు, అభిషేకం పొందాడు. మరి ఆత్మాభిషేకం పొందినప్పటికీ ఆయన స్థితి ఏమిటంటే ఒకటే ఒకటి, ఆయన మరి ఆ దినాన్ని ఆయన మరి సొలొమోను జ్ఞానం లేనివాడిగా ఉన్నాడు, కనుక చిన్నవాడిగా ఉన్నాడు. అప్పుడు సొలొమోను అడిగాడు, నాకు ఈ ప్రజల్ని జ్ఞానం ఇయ్యయ్యా అన్నప్పుడు ప్రపంచంలో మించిన జ్ఞానిగా జ్ఞానం వచ్చాడే. అనేక విధాలుగా ఒక చిన్న స్థితి నుంచి ప్రపంచంలో అందరు దేశాల రాజులు చెప్పుకునే రీతిలో హెచ్చించాడే. మరి ఈరోజు నువ్వేం చేస్తున్నావు? అడిగితే ఇవ్వడనుకుంటున్నావా? నువ్వు అడగట్లేదు, నేను అడగట్లేదు. మనం అడగటం మానేసి కొర గొర్రెలు అడుగుతాం. కనుక దేవుని ఆశీర్వాదం పొందాలి అంటే అడగాలి. అడగటంలో తప్పుకోకుండా వీళ్ళ సాక్షులుగా మనకు నిలబడుతున్నారు వీళ్ళు. ఆ రోజున యాకోబు గాని, అన్న గాని, సొలొమోను గాని మరి ఒక్క జ్ఞానమే అడిగినప్పుడు సర్వ సంపదలు ఇచ్చాడు, సర్వ సంపదలు అనుగ్రహించాడు. కనుక దేవుని కలిగి ఉన్నవాడు సమృద్ధి సమాధానం పొందుతాడు. మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతుకుడు, మీకేమి కావాలనో పరలోక తండ్రికి తెలియదా అన్నాడు. కనుక ఒక్క క్రీస్తు జ్ఞానాన్ని వెతికినట్లయితే నీకు సమృద్ధిగా దేవుడిస్తాడు. ఎస్తేరు తన జీవితంలో మరి రాణి కావాలని అనుకోలేదు, కానీ రాణి కావాలని అడిగినప్పుడు ఆమెకు అవకాశం వచ్చినప్పుడు తప్పకోకుండా ఒక దేవుని మీద నమ్మకం పెట్టుకుని, ఒక మరి హెచ్చింపబడే కుటుంబంలో నేను యూదా వంశంలో పుట్టాను. నేను ఎవరికి నా దేవునికి తప్పితే మేము ఎవరికి మొక్కలేదు, మేము ఎవరికి కాళ్ళు పాదాల దగ్గర మొక్కలేదు, మేము ఎవరికి తల వంచలేదు. మేము ఇశ్రాయేలీయుల దేవుడే గొప్పవాడు, ఇశ్రాయేలీయుల దేవుడే బలమైన వాడు. కనుక ఆ యూదా జనాంగము, యూదులు అంటే పవిత్రులు, ఆ పవిత్ర జనాంగముగా మేము జీవిస్తున్నాం. ఆ దేవుడు ఎప్పటికైనా హెచ్చిస్తాడని నమ్మకం ఉన్నప్పుడు ఎస్తేరు రాణి పోటీ, మహారాణి పోటీ వచ్చినప్పుడు తను కూడా మరి దానికి నమ్మకంతో వెళ్ళింది కనుక దేవుడు ఆ యొక్క దేశానికి మహారాణిగా ఎస్తేరుని చేయలేదా? మరి నీవు ఎక్కడున్నావు? నువ్వు పనికిరాని నీచమైన స్థితిలో ఉన్నప్పటికీ నీకు ఉన్నతమైన స్థితిలో నిన్ను చేయగల సమర్థుడైన యెషయా 38:1-16 చూసినట్లయితే పిల్లలు మీరందరూ చదువుకోండి. హిజ్కియా అనారోగ్యం అయిపోయాడు. హిజ్కియా దేవుని యందు భయభక్తులు గల రాజు. కానీ అతను బలహీనమైపోయి మరణకరమైనటువంటి రోగం ఆయనకి సంభవించినప్పుడు దేవుడు ప్రవక్తనైనటువంటి మరి
ఆమోసు కుమారుడైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణము కూర్చుంటున్నావు, బ్రతకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిస్తున్నాడని చెప్పగా,
యెషయాను పంపి నువ్వు చనిపోతావు, నీ ఇల్లు చక్కబెట్టుకో, కొద్ది రోజులే నువ్వు బతుకుతావు, మరణకరమైన రోగం నీకు సంభవించు, అయినా పర్వాలేదయ్యా అని అనలేదైనా. ఆయన ఒకసారి అన్నాడు, నేను నీ తట్టు తిరిగి, గోడ తట్టు తిరిగి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసి అడిగింది ఏంటి? తండ్రి ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో. గోడ తట్టు చేసి ప్రార్థన చేశాడు.
యథార్థ హృదయుడను నీ సన్నిధిలో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకొందునో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తమును నేను ఎట్లు జరిగించుదునో కృపతో జ్ఞాపకం చేసుకొనుమని హిజ్కియా
ఎట్లు నడుచుకుంటునో కృపతో జ్ఞాపకం చేసుకోమని అడిగినప్పుడు దేవుడు జ్ఞాపకం చేసుకుని హిజ్కియాతో చెప్పాడు, మళ్ళీ పో, యెషయాతో చెప్పాడు, హిజ్కియా దగ్గరికి పంపి మళ్ళీ చెప్పాడు, ఇంకా 15 సంవత్సరాలు నీ ఆయుష్ పొడిగింపబడ్డది. ఆయన ప్రార్థన చేసినప్పుడు అయ్యింది. అడిగి పొందలేదా వీళ్ళందరూ? మరి మన సంగతి ఏంటి? మనమేం చేస్తున్నాము గ్రహించాలి. మనము ప్రార్థన చేసినట్లయితే దేవుడు అడుగు వాటికి ఇవ్వబడును అని ఉన్నది. అడిగిన ప్రతిదీ ఇస్తాడు దేవుడు. దేవుడు ఇవ్వటానికి ఉన్న దేవుడైన మరి భూమి ఆకాశాలను సృష్టించిన దేవుడు కనుక సమస్తాన్ని కలిగిన దేవుడు నీకు సమృద్ధి సమాధానం ఇవ్వటానికే ఆయన మరి నువ్వు అడిగిన వెంటనే ఇవ్వటానికి సిద్ధంగా. కనుక మరి అడిగే స్థితి నువ్వు కోల్పోయినట్లయితే మనకి భక్తులు అడిగి మేము పొందాము, మీరు కూడా అడిగి పొందండి అని నిరూపించటానికే వాళ్ళు మన దగ్గరికి వస్తున్నారు. లూకా సువార్తలో 23లో 42, 43 వచనాల్లో
ఆయనను చూసి యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమని.
కనుక దౌర్భాగ్యుడు పాపి అయినటువంటి ఆ దొంగ ఏం చేశాడు తెలుసా? యేసుక్రీస్తుని ఏం అడిగాడు? దొంగోడు అయినప్పుడు నా బతికింతే అని ఊరుకోవాలి. కానీ వాడు యేసుక్రీస్తుని ఏం అడిగాడు తెలుసా? పరలోకంలో అడిగాడు. పరలోకం కావాలయ్యా నాకు, నాకు బుద్ధి వచ్చింది, నేను తప్పు చేశాను, నేను దొంగతనాలు చేశాను, నిన్ను కూడా ఎగతాళి చేశాను, నీ గొప్ప శక్తిని నేను చూస్తున్నాను, నీ ప్రత్యక్షతను నేను చూస్తున్నానయ్యా అని చెప్పి వెంటనే ఆడు దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. యేసు, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో. పరలోకం అడిగినప్పుడు యేసు ప్రభు అన్నారు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉండు. అడిగినప్పుడు ఇవ్వలేదా? నీకు పరలోకం ఇవ్వటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు, నువ్వు అడగట్లేదు కనుక. ఆఖరిగా జైలు అధికారి రక్షణ కావాలని అడిగాడు. అపోస్తుల కార్యం 16వ అధ్యాయంలో ఆ జైలు అధికారి పౌలు శీలలను దాంట్లో బంధించినప్పుడు వాళ్ళు రోజు దేవుని బంధించి బందకాణాల్లో ఉండి ఆ సంకెళ్ళతోటి ఉన్నప్పుడు కూడా వాళ్ళు దేవుణ్ణి మహింపరుస్తున్నారు. ఈ కష్టాలు దేవుడే పెట్టాడు మాకు అని అనుకోలేదు. దేవుడు విడిపించగల సమర్థుడు, ఈ జైలు నుండి మమ్మల్ని తప్పించగల సమర్థుడు అని అనుకుంటున్న సమయంలో వాళ్ళు ఎంతో సంతోషంతో పాటలు పాడుతున్నప్పుడు వెంటనే జైలు గోడలు కూలిపోయినాయి. కూలిపోయినప్పుడు జైలర్లు అందరూ పారిపోయారు అనుకున్నాడు. మరి ఆ జైలర్ వచ్చి పొడుచుకుని ఆత్మహత్య చేసుకున్నాను, ఎలాగ చంపేస్తారు కదా అనుకుంటే అక్కడికి బాధపడవసరం లేదు, మేము ఎక్కడికి పోలేదు, ఇక్కడే ఉన్నాం మేము, దేవుని మహత్తరమైనటువంటి శక్తిని వెరగటానికి వచ్చింది అని చెప్పినప్పుడు, అయ్యా నేను బాప్తిసం పొందాలంటే ఏం చేయాలి, నేను రక్షణ పొందాలంటే ఏం చేయాలి? నువ్వును నీ ఇంటి వారును మారు మనసు పొంది బాప్తీసం పొందండి అన్నప్పుడు ఆయన బాప్తీసం అడిగాడు. తప్పుకోకుండా ఆ దినాన్నే ఆయనకు బాప్తీసం ఇచ్చారు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు గమనించవలసింది, నేను గమనించవలసింది, ఈ ఏడుగురు సాక్షులు కూడా అడిగి పొందారు. వాళ్ళకు అవసరమైంది అడిగి పొందారు. కనుక నీ జీవితంలో ఏ అవసర అక్కరత ఉన్నట్లయితే అది దేవుణ్ణి అడుగు. అడిగితే తప్పకుండా దేవుడు నీకు నాకు అనుగ్రహిస్తాడు. అట్టి ధన్యతలో మనల్ని అడిగేవారిగా, ప్రార్థించేవారిగా, విన్నవించుకునేలాగా, విజ్ఞాపన చేసేవారిలా, అవి అడిగినవి పొందేవారిలా దేవుడు మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.